హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మనం తీసుకునే ఇన్సూరెన్సెస్ ఉంటాయి కదా, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ కానీ, జనరల్ కానీ, ఏ type of insurance, group insurance, accidental insurance, అలాగే home insurance, A type of insurances అయినా, అంటే లైఫ్ ఇన్సూరెన్స్ వచ్చేసరికి ఎల్ఐసి, హెచ్డిఎఫ్సి లైఫ్, ఐసిఐసిఐ రకరకాల కంపెనీస్ ప్రొవైడ్ చేసే లైఫ్ ఇన్సూరెన్స్లు కానీ, అలాగే హెల్త్ కూడా హెచ్డిఎఫ్సి ఎర్గో, స్టార్, అలా ఐసిఐసిఐ లాంబార్డ్, ఇలా రకరకాల నీవా బూపా, స్టాండర్డ్ ఎలోన్ ఉంటాయి, గవర్నమెంట్వి యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్, ఓరియంటల్, ఈ టైప్ ఆఫ్ ఇన్సూరెన్స్లు కానీ, అలాగే జనరల్ ఇన్సూరెన్స్ వచ్చేసి కారు, బైక్, వెహికల్స్ టైప్, అన్ని టైపులకి ఏ టైప్ అయినా మనం తీసుకున్న ప్రతి ఒక్క ఇన్సూరెన్స్ని కొత్త రూల్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఏం చేసిందంటే e insurance account, అంటే ఇది కూడా ఒక డీమ్యాట్ అకౌంట్ టైప్లో ఒక నెంబర్ ఉంటుందన్నమాట మనకి. సేమ్ యాజ్ పాన్ కార్డ్తో మనం ఓపెన్ చేసుకోవాలి. దాని ప్రకారం ఆ అకౌంట్ నెంబర్ మీద ఎక్కడ మనం పాలసీ తీసుకున్నా కూడా అన్నీ ఒకే చోట, అంటే ఫిజికల్ మోడ్లో మనం చిరిగిపోయింది, పోయింది, మళ్ళీ వెళ్ళి కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి లేకపోతే వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగే పని లేకుండా ఆటోమేటిక్గా, ఇప్పుడంటే యాప్స్ కూడా వస్తున్నాయి, కాకపోతే ఇన్ని యాప్స్తో పని లేకుండా ఒకే ఒక అకౌంట్ నెంబర్ కోడ్తో మనకి లింక్ ఉన్న ప్రతి ఒక్కటి వచ్చి అక్కడ స్టోర్ అవుతుందన్నమాట. ఆ స్టోర్ అయింది జనరల్ అయినా, హెల్త్ అయినా, లైఫ్ అయినా ప్రతి ఒక్కటి అందులో ఉంటుంది. ఇది ప్రొవైడ్ చేసేది కూడా ఈ ఇన్సూరెన్స్లకు సంబంధించి హెడ్ అయిన IRDAI, అంటే insurance regulatory and development authority. Effective first April the insurance regulatory and development authority of India, అంటే ఈ IRDAI కిందే ఏ ఇన్సూరెన్స్ అయినా వర్క్ చేయాల్సిందే, రూల్స్ను అతిక్రమించకూడదు. ఏది లైఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అయినా, హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అయినా, అలాగే జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అయినా ఈ ఐఆర్డిఏ ఏ రూల్స్ అయితే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తుందో ఆ రూల్స్ ప్రకారమే వీళ్ళు నడుచుకోవాలి. ఇక్కడ ఏమన్నారంటే new insurance rules from April first, how to open an U e insurance account, అంటే ఆన్లైన్లో అనమాట ఏ విధంగా ఓపెన్ చేయాలి, documents required, how to convert, ఏ విధ ఏ విధంగా ఏ డాక్యుమెంట్స్ అయితే రిక్వైర్మెంట్స్ ఉంటాయి, దాన్ని ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఏమేమి చెప్పారంటే సహజంగా ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ IRDAI మ్యాండేట్ చేసింది, అంటే compulsory all policies to be issued digitally in line with regulations to protect policy holders interests. అది కూడా పాలసీ హోల్డర్స్ ఇంట్రెస్ట్ ఉంటేనే వాళ్ళ రెగ్యులేషన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి. Policy holders must now dematerialize their policies by opening an e insurance account, E I A అంటారనమాట, e insurance account. This allows management of all life, health, ఇక్కడ ఇచ్చేసారు క్లియర్గా, management all life, health and general insurance policies in one place. అంటే మనం వెహికల్కి ఒక కంపెనీలో కట్టుండొచ్చు, అలాగే హెల్త్ వచ్చేసరికి ఒక ఒక కంపెనీలో తీసుకుని ఉండొచ్చు, అలాగే లైఫ్ వచ్చి అదర్ కంపెనీలో తీసుకోవచ్చు. ఏ కంపెనీలో కట్టినా ఈ ఈఐఏ అకౌంట్ ఉండటం వల్ల మనకి కస్టమర్కి సంబంధించిన ఈ ఈఐఏ అకౌంట్ ఎప్పుడైతే మన వాళ్ళు మనం జనరేట్ చేసుకుంటామో ఆటోమేటిక్గా ఎన్ని కంపెనీల్లో ఎన్ని పాలసీలు ఉన్నా కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతుంది. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఆ ఈఐఏ అకౌంట్ ఓపెన్ చేసి అక్కడి నుంచి డిజిటల్లీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్గా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈఐఏ అకౌంట్. అలాగే దీనికి సంబంధించి ఇన్సూరెన్స్ రిపోజిటరీస్ అని ఒక ఫోర్ అనేది మెన్షన్ చేసింది ఐఆర్డిఏ. అంటే this shift to digitalisation, అంటే డిజిటలైజేషన్ చేసేటప్పుడు supported by the four insurance repositories. ఎవరైతే కస్టమర్స్ దీంట్లోకి మార్చుకోవాలనుకుంటున్నారో ఈ పాలసీస్ ఎవరైతే హో కస్టమర్ హోల్డర్స్ పాలసీ హోల్డర్స్ దీంట్లో కన్వర్ట్ అవుదామని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళు ఈ ఫోర్ ఇన్సూరెన్స్ రిపోజిటరీస్ ద్వారా మార్చుకోవచ్చు. ఆన్లైన్ మోడ్లో మార్చుకోవచ్చు, ఫిజికల్ మోడ్లో మార్చుకోవచ్చు. ఫిజికల్ మోడ్ అయితే ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ ఏ ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గర అయితే మీరు కడతారో వాళ్ళు కలెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నారు. లేదు ఆన్లైన్లో డైరెక్ట్గానే ఇప్పుడు అందరూ ఆన్లైన్ అనేది ఈజీగా మొబైల్స్ వాడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కటి అప్డేట్లో ఉంటున్నారు కాబట్టి ఆన్లైన్లో మనమే క్రియేట్ చేసుకుంటే ఎటువంటి ఫీజు లేదని చెప్తున్నారు. అది కూడా చూద్దాము. ఈ ఫోర్ రిపాజిటరీస్ వచ్చి cams, computer age management system అనమాట. ఇది స్టాక్స్ రిలేటెడ్గా కూడా అబ్జర్వ్ చేస్తుంది, మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా కూడా. అలాంటి క్యామ్స్కి ఒకటి అప్పచెప్పారు. అలాగే karvy, ఇది అందరికీ తెలిసిందే. NSDL, NSDL కూడా సేమ్ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టంలో స్టాక్స్ అండ్ మ్యూచువల్ ఫండ్లో ఉంటుంది. N D M L and the central insurance repositories of India, ఈ ఫోర్కి అప్పచెప్పారనమాట డేటాబేస్ ఎన్డిఎంఎల్. అలాగే ఇక్కడ కిందకు వస్తే opening an E I A account. In order to open an E I A, the policy holders need to download and fill the E I A form from the chosen repository. ఇది మాన్యువల్ సిస్టంలో. The form needs to submit along with the K Y C documents to an approved person or insurance company branches office or can be courier to the insurance repositories. మనం కంపెనీకి పంపిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా అవి మనం ఫిల్ చేసిన డాక్యుమెంట్స్ని కానీ అవి ఈ రిపాజిటరీస్కి వాళ్ళు ఎంచుకొని అయినా పంపించుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ వచ్చేసరికి the following documents needed to be submitted along with the form. A recent passport size, అంటే ఎప్పటి ఎప్పుడో టెన్త్ క్లాస్లోదో ఇంటర్లోదో డిగ్రీలోదో మన దగ్గర ఒక పదో యాభైయో ఉన్నాయని సబ్మిట్ చేయకూడదు. ఎప్పుడు మనం ఒక ఐదేళ్లకో మూడేళ్లకో మారిపోతూ ఉంటాం, మనిషిని కూడా పెద్దవాళ్ళం అవుతాం కాబట్టి. సో ఆ మార్పుకు తగ్గట్టుగా రీసెంట్ పాస్పోర్ట్ ఫోటోనే మనం గవర్నమెంట్ వాటికి ఎగ్జామ్స్కి ఎలా సబ్మిట్ చేస్తామో ఏదైనా సరే మనం పక్కాగా ఆన్లైన్ అయ్యేటప్పుడు ప్రతి ఒక్కటి nearly one year two years లోపు ఉన్న ఫోటో మాత్రమే మనం రీసెంట్గా, అంటే ఒకసారి ఇలా దిగితే హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. అలా రీసెంట్ పాస్పోర్ట్ ఫోటోనే మనం సబ్మిట్ చేయాలి. అలాగే PAN card, date of birth proof, identity proof, address proof. PAN card అనేది ఇది mention in stock markets and demat account లాగా సేమ్ అది కూడా ఇక్కడ పాన్ కార్డ్ రిలేటెడ్గా లింక్ ఉన్నవన్నీ ఇక్కడ ప్రాసెస్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు ఏ విధంగా ప్రాసెస్ చేస్తారు, complete the application received, it will be verified, processed, E I A operational within the seven days of application received అనమాట. వాళ్ళు రిసీవ్ చేసుకున్న సెవెన్ డేస్లో అది ప్రాసెస్ చేస్తుంది. Convert to convert into e policies, fill the policy conversion from which policy holder name, policy number, e insurance account number and company name. This can be submitted with the E I A opening form to insurance branch and approved person. After conversion, policy holder get a confirmation via S M S and email. Email ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా ఈ ఫిల్ చేసిన పాలసీ హోల్డర్ నేమ్ కానీ, పాలసీ నెంబర్ కానీ, యూఎన్స్ e insurance account number, company name mention చేసి దీనికి సంబంధించిన ఫామ్ని అప్రూవ్ చేసిన తర్వాత పాలసీ హోల్డర్స్ ఎస్ఎంఎస్ ద్వారా కానీ వాళ్ళ ఈమెయిల్ ద్వారా, రిజిస్టర్డ్ ఈమెయిల్ ద్వారా పొందుతాడనమాట. పాయింట్స్ టు బి నోటెడ్ ఇచ్చారు ఇక్కడ. Opening and E I A and converting policies is free. Once converted, the physical copy certified becomes invalid. ఇక్కడ opening and E I A and converting policies is free. ఇక్కడ ఏమైందంటే అకౌంట్ ఓపెన్ చేయడం కానీ ఆ పాలసీలు కన్వర్ట్ చేసుకోవడం అనేది ఫ్రీ ఇచ్చేసారనమాట. అలాగే వన్స్ కన్వర్ట్ అయిన తర్వాత the physical policy certificate becomes invalid, అంటే పనికిరావు ఒక రకంగా ఫిజికల్ డాక్యుమెంట్స్ అనేది, ఫిజికల్ సర్టిఫికేట్స్ అనేవి ఇంకా అవసరం లేదు, వాటితో నీడ్ అంత లేదు అని అర్థం. కంటెంట్ this same అది మొత్తం చెప్తున్నారు సేమ్ ఈ విధంగా. మనం ఇప్పుడు ఒకసారి మన ఫోర్ రిపోజిటరీస్ అనేది మెన్షన్ చేశారు కాబట్టి ఐఆర్డిఐలో మన పర్సనల్గా మనకున్నది ఒకసారి ఏ విధంగా మనం ఈ ఇన్సూరెన్స్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి ఇప్పుడు చెక్ చేద్దాం. ఈ విధంగా N I R N S D L related నే డేటాబేస్ మేనేజ్మెంట్ లిమిటెడ్ అనమాట ఇది. దీంట్లోకి వెళ్ళి మనం ఇక్కడ ఉంది కదా ఈఐఏ హోల్డర్ లాగిన్ అని, ఇక్కడ ఫర్గాట్ అండ్ లాగిన్ పాస్వర్డ్ మీద మనకు ఉంటే క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే అకౌంట్ ఓపెన్ అవుతుంది అనమాట. ఎన్ ఇది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ you are just two steps away from holding your policies in electronic form and insurance e insurance account E I A with N S D L National Insurance Repository N I R. E I A is free for you and you can hold all your policies in digital form so that policies are available at one place any time, anywhere and is easy to process claims. Claims రిలేటెడ్గా కూడా ఈజీగా ప్రాసెస్ చేసుకోవచ్చు. To open your E I A submit details in the adjusting adjoining section.
Click here to know know the benefits of E I A. ఒకవేళ ఇందాక న్యూస్లో మనం చూసింది కనుక ఏమన్నా డౌట్లు ఉంటే మీరు ఇక్కడ కూడా ఓపెన్ చేసే ముందు క్లిక్ చేసి బెనిఫిట్స్ సేమ్ ఏమేమి ఉన్నాయి అనేది చెక్ చేసుకోవచ్చు మనం. సో ఇక్కడ యాక్టివేట్ your ఈఐలోకి వెళ్ళిపోవచ్చు మనం. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ selection option to complete K Y C, Aadhaar X M L based K Y C, mobile number and must be linked to Aadhaar. ఇక్కడ scan Q R code, mobile number must be linked to Aadhaar. అలాగే DigiLocker, mobile number must be linked to Aadhaar. ఇక్కడ ఏదైనా మనం ఎంచుకోవచ్చు. మొబైల్ నెంబర్ డిగ్గి లాకర్ ద్వారా అయినా మనం చేసుకోవచ్చు. ఇది కావాలంటే ఇది, ఇది కావాలంటే ఇది, దేని ప్రకారమైనా మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్కాన్ క్యూఆర్ ఎక్స్ఎంఎల్ దీని మీద ఇప్పుడు మనం చూద్దాం. Download Aadhaar X M L from U I D A I website. One click here to download X M L. You will be redirected to U I D A I website అనమాట. Download X M L after V I D Aadhaar number O T P, set four digit passcode to secure Aadhaar X M L format. After downloading Aadhaar X M L, close to tab, return to this tab to complete process with two steps. Click here to see demo. Download X M L ఏ విధంగా ఉంటుందో కూడా ఇందులో డెమో ద్వారా కూడా చూడొచ్చు. ఇది ఒక రకంగా ఆఫ్లైన్ ఆధార్ అన్నమాట. ఆఫ్లైన్ ఆధార్ని డౌన్లోడ్ చేసుకోమని వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ మనం డౌన్లోడ్ ఎక్స్ఎంఎల్ ఫార్మెట్ తీసుకుందాం. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇది డైరెక్ట్గా ఆధార్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళటం జరిగింది. ఇక్కడి నుంచి మనం లాగిన్ అవ్వాలి. మన ఆధార్లో ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ ద్వారా ఇక్కడ లాగిన్ అవ్వాలి ఓటీపీ ద్వారా. సేమ్ ఇక్కడ లాగిన్ కొట్టిన తర్వాత ఆ లాగిన్ అయ్యాక అక్కడ మనకి ఆధార్ నెంబరు క్యాప్చా కొట్టి సబ్మిట్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టంగానే మనం ఈ విధంగా లాగిన్ అవుతాం. మన యుఐడిఏలో ఆధార్ వెబ్సైట్లో లాగిన్ అయ్యాక ఇక్కడ స్క్రాల్ చేయండి కిందకి. కిందకి చేస్తే ఇక్కడ రైట్ లెఫ్ట్ సైడ్ మూడో ఆప్షన్ ఆఫ్లైన్ కేవైసీ అని ఉంది కదా, ఈ ఆఫ్లైన్ కేవైసీ మీద సబ్మిట్ చేయాలి. ఇక్కడ ప్రొసీడ్ కొట్టాలి ఆఫ్లైన్ కేవైసీ మీద. ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సెట్ కోడ్ అని అడుగుతుంది ఇక్కడ. సెట్ కోడ్ ఇక్కడ మీకు గుర్తుండేటట్టుగా ఫోర్ డిజిట్స్ కోడ్ అంటే ఇది మళ్ళీ మనం అక్కడ సబ్మిట్ చేసేటప్పుడు ఈ కోడ్ కూడా సబ్మిట్ చేశాక మళ్ళీ అక్కడ ఓటీపీ అప్రూవల్ అడుగుతుంది. సో ఈ పెట్టే ఆఫ్లైన్ కేవైసీకి మనం ఈ ఫోర్ డిజిట్స్ కోడ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఫోర్ డిజిట్స్ కోడ్ పెట్టి డౌన్లోడ్ కొడితే ఆటోమేటిక్గా ఆఫ్లైన్ కేవైసీ రిలేటెడ్గా డౌన్లోడ్ అవుతుంది. అక్కడ మనం అప్లోడ్ చేసేటప్పుడు సేమ్ ఈ ఫోర్ డిజిట్స్ కోడ్ను కూడా సబ్మిట్ చేయాలి, అడుగుతుంది అనమాట కంపల్సరీ, అది మ్యాండేటరీ.
సేమ్ ఆ ఫోర్ డిజిట్ కోడ్ కొట్టి సబ్మిట్ చేయంగానే ఇక్కడ congratulations, your zip file for offline e K Y C has been successfully download. Same ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడి నుంచి మనం బ్యాక్ వెళ్ళిపోవచ్చు. మనం అక్కడికి వెళ్ళిపోయి ఎక్కడైతే ఉన్నామో అక్కడికి వెళ్ళి మనం పక్కనే ఉన్న అప్లోడ్ ఆప్షన్ ఎంచుకోవచ్చు. ఇప్పుడు సేమ్ ఇక్కడ అడుగుతుంది కదా, if you have already downloaded the X M L file then please upload below size up to two M B. Two ఎంబీలో ఉండేటట్టుగా చూసుకొని దాన్ని ఫైల్ అప్లోడ్ చేయమంటుంది. ఇక్కడ మనం ఏదైతే క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్కోడ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. సేమ్ ఇక్కడ చూజ్ ఫైల్ ఆప్షన్ సెలెక్ట్ చేయగానే ఇలా డౌన్లోడ్స్లో అయినా ఆఫ్లైన్ ఆధార్ని సెలెక్ట్ చేసి ఓకే చేయాలి. ఇక్కడ అవుతుంది. ఇక్కడ మనం పాస్కోడ్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ పాస్కోడ్ ఎంట్రీ చేశాక మనం ప్రొసీడ్ ఆప్షన్ ప్రెస్ చేయాలి. సో అక్కడ ప్రాసెస్ సబ్మిట్ చేసిన తర్వాత పూర్తిగా డీటెయిల్స్ అయితే ఓపెన్ అవటం జరిగింది. కానీ అక్కడ మనం టర్మ్స్ అండ్ కండిషన్ సబ్మిట్ చేసి e K Y C and mobile number O T P ద్వారా అప్రూవ్ చేయమని చూపిస్తుంది. అక్కడ జనరేట్ ఓటీపీ కొడితే ముందుకు వెళ్ళటాల ప్రాసెస్. అంటే దాన్ని ఏదో వాళ్ళు సాఫ్ట్వేర్ అప్డేషన్లో కానీ ఇంకా సర్వర్ రిలేటెడ్గా ప్రాబ్లం ఉన్నట్టుంది. ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచే కాబట్టి అవి త్వరలో రెక్టిఫై అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఆటోమేటిక్గా మీకు అక్కడ అర్థమైపోతాయి. లేదా నెక్స్ట్ ఓపెన్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ రిమైనింగ్ ఇంకా లాస్ట్కి వచ్చేసామన్నమాట. అక్కడ మనం ఎప్పుడైతే ఓ మనం ఆఫ్లైన్ కేవైసీ సబ్మిట్ చేసామో మన డీటెయిల్స్ అన్నీ అక్కడ డిస్ప్లే అవుతాయి. అక్కడ మీ మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ లేకపోతే మనం మాన్యువల్గా ఎంట్రీ చేస్తే త్రూ ఓటీపీ అప్రూవ్ అయిన తర్వాత మన మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ద్వారా కూడా వాళ్ళు అగ్రీ చేయమంటారు. వన్స్ అగ్రీ అయిపోయిన తర్వాత మనకి మన Aadhaar based mobile number link ఏదైతే ఉందో దాని ద్వారా కేవైసీ మళ్ళీ వెబ్సైట్ ద్వారా ఓటీపీతో మనం అప్రూవ్ చేసుకుంటే మనకి అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. ఆ చివరి ఇప్పుడు చూపించిన ప్రొసీడ్ దగ్గర నుంచి మనకి ప్రజెంట్ సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఏదో ఎర్రర్ ఉంది. ఆ ఎర్రర్ రెక్టిఫై అయిన తర్వాత మళ్ళీ నేను ఆ బిట్ మిగతాది జస్ట్ ఆ చిన్న వీడియో వరకు ఎలా ఓపెన్ చేయాలనేది కూడా నేను చూస్తాను. ఆల్రెడీ మీకు అర్థమైపోతే అక్కడి నుంచి మీకు సర్వర్ కనెక్ట్ అయినప్పుడు మీరు ప్రొసీడ్ చేసుకొని ముందుకెళ్ళిపోవచ్చు. ఈజీనే ఈజీగానే మీకు అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.